Hi viewers, welcome to Telugu Wallet. Chirutha సినిమాతో హీరోగా పరిచయమైన ram charan ప్రస్తుతం గ్లోబల్ స్టార్గా దూసుకుపోయాడు. ఇక తొలి సినిమాతోనే తన నటనతో ప్రేక్షకులను మెప్పించాడు చరణ్. ఎంతో కష్టంతో నటించి విమర్శకుల ప్రశంసలు కూడా అందుకున్నాడు. chiranjeevi తనయుడిగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ కూడా తనకంటూ ప్రత్యేక గుర్తింపు ఏర్పాటు చేసుకున్నాడు. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన మగధీర సినిమాతో భారీ హిట్ అందుకున్నాడు ram charan. సినిమా సినిమాకు వైవిధ్యం చూపుతూ మెగా పవర్ స్టార్గా మారిపోయాడు ram charan. ఇక సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన రంగస్థలం సినిమాలో అద్భుతంగా నటించి విమర్శకుల నోరు మూయించేశాడు. ఇక రంగస్థలం సినిమాలో చిట్టిబాబు పాత్రలో ఒదిగిపోయి నటించేశాడు. ఇక ఇప్పుడు RRR సినిమాతో గ్లోబల్ స్టార్గా మారిపోయాడు. ఇటీవలే గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. కానీ ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇక ఇప్పుడు బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది సినిమా చేస్తున్నాడు. ఎంత ఎదిగినా ram charan చాలా వినయంగా ఉంటాడు. ఆ డిసిప్లిన్ అనేది తన తండ్రి దగ్గర నేర్చుకున్నా అని చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చాడు ram charan. అలాగే చరణ్ ఎదుగుదల చూసి మెగాస్టార్ ఎంతో గర్విస్తున్నానని, తనయుడు సాధిస్తున్న విజయాలు, అందుకుంటున్న అవార్డులు చూసి మెగాస్టార్ మురిసిపోయిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. ఇదిలా ఉంటే chiranjeevi కోసం ram charan పాట పాడిన విషయం మీలో ఎంతమందికి తెలుసు? తెలియకపోవచ్చు, కానీ నిజం. chiranjeevi కోసం ram charan మొదటిసారి సింగర్గా మారిపోయాడు. chiranjeevi ప్రజారాజ్యం అనే రాజకీయ పార్టీ పెట్టిన విషయం మనందరికీ తెలుసు. అయితే ఆ పార్టీ కోసం ram charan సింగర్గా మారాడు. పార్టీ కోసం మణిశర్మ సంగీతంలో చరణ్ ఓ పాటను పాడాడు. ఆ పాటకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అండ్ chiranjeevi హీరోగా నటించిన రాజా విక్రమార్క సినిమాలోని సాంగ్ను ప్రజారాజ్యం కోసం రీమిక్స్ చేశారు. ఆ పాట అప్పట్లో ఓ ఊపు ఊపేసింది. ఇదే సాంగ్ గతంలో చరణ్ కూడా రీమేక్ చేసి పాడారు. మీరు కూడా లుక్కేయండి.